Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అక్కడ నేను దోశకి పప్పున బియ్యం అయితే నానబెడుతున్నాను అనమాట. అక్కడ నేను తర్వాత టిఫిన్ అనేది చేస్తూ ఉంటాను. మార్నింగ్ చేశాను, మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను, చూస్తూ ఉండండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. ఇక్కడైతే మార్నింగే పెట్ట అదే నానబెట్టేసాం అనుకోండి, దాని తర్వాత వర్క్ అయితే చేసుకుందాం. వర్క్లో పడి మర్చిపోతానని మార్నింగే ఫస్ట్ అయితే ఇది పెట్టేశాను. దాని తర్వాత అక్కడ వాటర్ అయితే హీటర్లో అయితే పెట్టనమాట. ఇక్కడండి బోల్డ్ వర్క్ అయితే ఉన్నాయి, గిన్నెలు తోమాలి, అవన్నీ ఉన్నాయి. ఫస్ట్ అయితే టిఫిన్ అయితే తయారు రెడీ చేసి పాపకైతే ఇడ్లీ అవన్నీ తినిపించేసాను. నేను నెక్స్ట్ ఇప్పుడైతే నాకు నాకు బాబుకి అయితే సేమియా అయితే ఉప్మా అయితే తయారు చేస్తాను, చూస్తూ ఉన్నాను.
వాటర్ ఎందుకు పెట్టాను అనుకుంటున్నారా? వాటర్లోనే సాల్ట్ అనేది వేసేస్తాను బ్రేక్ఫాస్ట్కి. బ్రేక్ఫాస్ట్ ఏంటి ఇలా చేస్తున్నారు అనుకుంటున్నారా? ఓకే, ఇగో ఈ సేమియా ఉంది కదా, హైదరాబాద్ సేమియా అంటారు కదా, ఇది డైరెక్ట్ వాటర్లో వేసి ఉడకబెడితే ముద్ద పేస్ట్ అనేది అయిపోతుంది. అలా కాకుండా ఇలా వాటర్ మరగబెట్టి నేను చూపిస్తాను చూడండి. ఇలా వాటర్ మరగబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటో ప్రాసెస్ చూపిస్తాను. ఈజీగా బేగా అయిపోద్ది ఇది. ఆయిల్ అయితే వేడైపోయింది. కొంచెం ఆవాలు, కొన్ని పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఒక కొంచెం శనగపప్పు, ఒక ఉల్లిపాయ అన్నమాట. ఆవాలు పేలిన తర్వాత ఎప్పుడైనా సరే మనం ఇవన్నీ కొంచెం ఫ్రై అయితే అయిపోవాలి. కొంచెం ఫ్రై ఇవైతే ఇలాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ సేమియా అయితే వేసేస్తున్నాను. కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకొని అప్పుడు కొంచెం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ అనేది వేసుకుంటూ చేసుకోవాలన్నమాట. లేకపోతే మీరు డైరెక్ట్ వాటర్ వేస్తారు అనుకోండి, పేస్ట్ అయిపోద్ది. ఇది on off first fried fried semiya, fried semiya అన్నమాట ఇది. కొంచెం ఆయిల్ అలా పెట్టేసుకొని బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. నా దగ్గర షీర్ కుర్మా కూడా ఉంది, అది కూడా చేస్తాను ఒకసారి, ఓకేనా. ఇప్పుడు మరగబెట్టిన వాటర్ అయితే వేసేస్తాను. ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం వేస్తే మూత పెట్టేసి ఉడికిపోతుంది. అదే చూసుకుంటూ వేసుకోండి.
పొడి పొడిగా బాస్మతి రైస్ లాగా వస్తుంటుంది, చాలా బాగుంటుంది. మామూలు సేమియా అయితే మనం డైరెక్ట్ వేసేస్తాం కదా, ఇది అలా వేయకూడదు అన్నమాట. ఓకే, సరిపోతుంది ఈ వాటర్. నేను ఎన్ని వాటర్ పెట్టాను కానీ వేస్ట్. మా బాబుకి నాకు సరిపోతుంది టిఫిన్. హస్బెండ్ డ్యూటీకి వెళ్తారు లేరు కాబట్టి మేమిద్దరమే ఎంజాయ్ చేసేస్తాము. ఇప్పుడు బాస్మతి రైస్ లాగా ఉండే సేమియాని ఇప్పుడు కొంతసేపు మూత అయితే పెట్టేస్తాను, ఉడకాలి కాబట్టి ఉడికిపోద్ది ఆవిరికి. చూసారా, పొడి పొడిగా అయితే వచ్చింది. బాబుకి అయితే పెట్టేస్తాను. ఇప్పుడు నేనైతే వేసుకొని తినాలి. చూసారా, పొడి పొడిగా బాస్మతి రైస్ లాగా వచ్చింది. చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో షుగర్ వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది అన్నమాట. ఓకేనా, నెక్స్ట్ ఏమన్నా వ్లాగ్ అయితే షూట్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, టైం ఎంతో తెలుసా? ఇప్పుడు లెవెన్ థర్టీ అయితే అవుతుంది. తినేసి ఈరోజు సేమియా చేశాను కదా, తినేసి పాపను పడుకోబెట్టేశాను. ఇద్దరికి స్నానం అయితే చేయించేసాను. పాప అయితే పడుకుంది, బాబు అయితే ఆడుకుంటున్నాడు. కార్టూన్ అయితే వేసాను, అది చూస్తున్నాను అనమాట. ఇప్పుడు వర్క్ అయితే స్టార్ట్ చేయాలి, ఇల్లు తుడాలి, నెక్స్ట్ గిన్నెలు తోమాలి, వంట అయితే చేయాలి. వాటర్ వస్తే వాటర్ పట్టాలి, వాటర్ అయితే ఉన్నాయి, ఇంకో కొంచెం పట్టేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఏంచి ఏం బట్టలు అయితే ఉన్నాయి ఉతకము, రేపు ఉతుకుతాను. రేపు హస్బెండ్ ఉంటారు కాబట్టి ఆరబెట్టడానికి నాకు కొంచెం హెల్ప్గా ఉంటుంది. పైకి తీసుకెళ్ళి పెడతారు, మేడపైన ఆరేస్తున్నాం కదా. ఇక్కడ ఆరేయాలంటే ఎండ రావట్లేదు, ఆరడం లేదు కాబట్టి మేడపైన అయితే ఎండేస్తాను. నేనైతే మోసుకొని వెళ్ళాను కాబట్టి మా హస్బెండ్ ఉన్నప్పుడు బట్టలు అయితే ఉతికేస్తాను. ఎక్కువ అయితే లేవు, కొన్ని ఉన్నాయి, పిల్లలవి ఉన్నాయన్నమాట. అయితే చూస్తూ ఉండండి
ఫ్రెండ్స్. అక్కడైతే నేను వర్క్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. టిఫిన్ తినేసి పాపకు పడుకోబెట్టేసాను, స్నానం చేపించి. బాబు అయితే ఆడుకుంటున్నాడు. అక్కడ నేను గిన్నెలు చూడడం స్పీడ్ స్పీడ్ తోమేస్తున్నాను అనుకుంటున్నారు, కాదు, అదేంటంటే ఆ స్పీడ్లో పెట్టేశాను, హై స్పీడ్లో పెట్టేశాను. ఇంకా ఇలాగైతే మీకు కూడా బోర్ కనిపిస్తుంది కాబట్టి ఇంకా మొత్తం కా తోమడం చేయడం అన్నీ వీడియో అయితే షూట్ చేసేసాను. చాలా ఎక్కువ టైం అయిపోయింది, మీకు బోర్ కొట్టకూడదు కదా అనేసి ఇంకా స్పీడ్ అయితే ఫార్వర్డ్ అయితే పెట్టేశాను. బేబేగాన గిన్నెలు తోమేశాక నీట్గా స్టవ్ కూడా కడిగేస్తాను అనమాట. ఇప్పుడు షింక్ అవన్నీ స్టవ్ కూడా నీట్గా కడిగేస్తే నీట్గా ఉంటుందని ఇప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడైతే పుట్టు తయారు చేస్తున్నాను, చూస్తూ ఉండండి. పుట్టు ప్రాసెస్ అంతా ఎలా వస్తుంది ఏంటని కూడా చూస్తూ ఉండండి, ఓకేనా.
కడు
కడు.
తగ్గవచ్చు. ఆర్జే హెల్ప్ హాస్పిటల్ వారికి నా యొక్క ధన్యవాదములు.
ఏడు సంవత్సరాల నుండి సోరియాసిస్ వ్యాధితో బాధపడిన వారు ఒక నెల చికిత్స తరువాత.
నమస్కారం. నా పేరు కరుణ. నేను కందికుర్తి నుంచి వచ్చాను. నాకు సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి సోరియాసిస్ నుంచి బాధపడుతున్నాను. దాని నుంచి బాగా దూరంగా నిద్ర లేక మేడం పెట్టుకున్నాను. ఎన్నో హాస్పిటల్స్ తిరిగాను, అయినా తగ్గలేదు. ఒకరోజు టీవీలో యాడ్ చూసి ఆర్జీఆర్ హాస్పిటల్కి వచ్చినాను. ఇక్కడ మేడం దగ్గర చూయించుకున్న తర్వాత వన్ మంత్ మెడిసిన్ ఇచ్చింది. వన్ మంత్లో చాలా ఇంప్రూవ్మెంట్ కనిపించింది. ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ తగ్గింది. దాని నుంచి నాకు ఎక్కడ హాస్పిటల్కి వెళ్ళాలన్నా షేమ్గా ఫీల్ అయ్యేదాన్ని, ఎవరైనా చూస్తే ఏమనుకునేవారు ఏంది అనేది. కానీ ఇప్పుడు చాలా వరకు ఆ బాధ లేకుండా పోయింది.
ఒక సంవత్సరం నుండి సోరియాసిస్ వ్యాధితో బాధపడిన వారు
పేరు యశోద, మాది తాండూరు. నాకు కాళ్ళకు సంవత్సరం నుంచి సోరియాసిస్ అయ్యి చాలా బాధపడ్డా, రక్తాలు కారాయి నాకు. డాక్టర్ ఒక పది మంది హాస్పిటల్లో దవాఖానలో డాక్టర్ల దగ్గర చూయించుకున్నాను. నాకు ఎక్కడ చూయించుకున్నా తగ్గలేదు. ఏ మందులు వేసుకున్నా, ఎంత పత్యం చేసినా, ఏ తిండి తిన్నా, ఏ ఫుడ్ తిన్నా తగ్గలేదు నాకు. ఇక్కడికి వచ్చి ఒక నెల రోజులకు మందులు తీసుకున్నా, నెల రోజులకే మొత్తం తగ్గిపోయి నా బాధ అంతా పోయింది. చాలా బాగా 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 అయింది ఇక్కడ వచ్చిన తర్వాత నాకు. మళ్ళీ నెల రోజులు అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు నేను హాస్పిటల్లోనే ఉన్నాను. ఇక్కడికి వచ్చాను. ఇక్కడ చూయించుకొని ఈరోజు.
నెలల చికిత్స తరువాత సంవత్సరాల నుండి సోరియాసిస్ మూడు నెలల చికిత్స తరువాత. నా పేరు. ఈ సోరియాసిస్ అనే వ్యాధి పది సంవత్సరాలుగా ఉంది. ఈ వ్యాధి అని తెలియక ఎంతో మంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళాను. డబ్బులు బాగా ఖర్చు పెట్టి ట్రీట్మెంట్ తీసుకున్నాను. అదేమిటో ఎవరికీ తగ్గలేదు. చేతులు బ్లేడుతో కోసినట్టు ఉండేది, చర్మం ఊడేది. అప్పుడే ఈ వ్యాధి నాకు సోరియాసిస్ అని తెలిసింది. ఒళ్ళంతా ట్రీట్మెంట్ తీసుకున్నాను. ఆ తర్వాత రెండు మూడు నెలలు.
Puttu అయితే రెడీ అయిపోయింది. నేను వాయిస్ ఓవర్ ఎందట్లో నాకు డిస్టర్బెన్స్ ఉండడం వల్ల వాయిస్ ఓవర్ ఇస్తాను ముందు. ఇప్పుడు చూసారా పుట్టు అనేది తయారైపోయింది. కుక్కర్లో మనం వాటర్ వేసి విజిల్ అనేది తీసేయాలన్నమాట. ఆవిరి వస్తుంది కదా, ఆవిరితోనే ఇది ఉడికిపోతుంది అన్నమాట. పైన మనకి ఎలా ఉడికిందని తెలుస్తుంది అంటే ఇక్కడ హోల్స్ ఉన్నాయి చూసారా, ఒక త్రీ హోల్స్ అనేవి ఉన్నాయి. అందులో నుండి మనకి ఆవిరి అనేది వస్తుంది. ఆవిరి ఫోన్ కొట్టేస్తుందన్నమాట.
ఆవిరి అనేది వస్తుంది అన్నమాట. అప్పుడు మనకి తెలుస్తుంది అయిపోయింది అని అర్థం. ఆవిరి వచ్చేస్తే కనుక ఒక వన్ మనకి ప్రిపేర్ కొబ్బరికాయ తురుముకోవడం, నెక్స్ట్ కొబ్బరికాయ తురుముకోవడం. ఒక్క చిన్న కొబ్బరికాయ ఉంది, ఆకలి వస్తుంది, ఈవినింగ్ టైం కదా, స్నాక్స్ ఏదో ఉండాలి కదా అని చిన్న కొబ్బరికాయ ఉంటే అదైతే నేను నూరేసాను, అదే మిక్సీ పెట్టేసాను అనమాట. నెక్స్ట్ ఇగోండి ఇలాగా పిండి అయితే కలుపుకోవాలి, పొడి పొడిగా ఉండాలి, ముద్దగా కలుపుకోకూడదు. ఒకవేళ పొడి కలిపినప్పుడు వాటర్ కొంచెం కొంచెం వేసి కలిపిన ముద్దగా అయిపోయింది అనుకోండి, మిక్సీలో వేసాను చూపించాను కదా, మిక్సీలో వేసి వేసిన తర్వాత కూడా ముద్దగా ఇలా లడ్డూలాగా అయిపోయింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు, రాగి పిండి పొడి పిండి ఉంటుంది కదా, ఆ పొడి పిండి వేసుకొని ఇంకోసారి మిక్సీ చేస్తారంటే ఇగోండి ఇలా పౌడర్ అనేది వచ్చేస్తుంది అన్నమాట. దాంట్లో ఒక మీకు మళ్ళీ నేను చూపిస్తాను అది ఎలా వేయాలి ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ వేస్తాను. ఒకసారి వీడియో కూడా ఉంటుంది, ఒకసారి నా ప్రీవియస్ వీడియోస్లో చూస్తే అర్థమవుతుంది. ఇగోండి ఇక్కడైతే పుట్ట అనేది రెడీ అయిపోయింది. చూ ఆవిరి ఇగోండి కొంచెం కొబ్బరికాయ వేసుకొని దాని తర్వాత పిండి వేసుకొని దాని తర్వాత కొబ్బరికాయ వేసుకుంటే అయిపోతుంది. ఇందులో నెయ్యి బెల్లం వేసుకొని తింటే బాగుంటుంది. బెల్లం లేకపోయినా షుగర్ అయినా సరే పర్వాలేదు అన్నమాట. మా బాబుకి చాలా ఇష్టం, తింటాడు. హెల్దీ పిల్లలకి రాగి పిండి అంటే డైరెక్ట్గా జావా లాంటివి, రాగి అంబలి అలాంటివి అంటే కొంతమంది తాగరు. మా బాబు అయితే తాగుతాడు, దానికి చిన్నప్పటి నుండి అలవాటు చేసాను కాబట్టి తాగుతాడు అనమాట. ఇంక ఇలా కూడా చేసుకుంటే బాగుంటుంది, హెల్దీగా ఉంటుంది కాబట్టి చేస్తున్నాను. ఈవినింగ్ చాలా వర్క్ అయితే వ్లాగ్ అయితే షూట్ చేస్తాను, ఎండ్ వరకు చూసేయండి. ఫైవ్ ఓ క్లాక్ నుంచి నైట్ టెన్ ఓ క్లాక్ వరకు వీడియో అయితే మొత్తం షూట్ చేస్తాను అనమాట. చూసి లైక్ చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడైతే మనకి పుట్ట అయితే రెడీ అయిపోయింది, చూసారా. ఈ ఆవిరితోనే మనకి సిమ్లో పెట్టేసాను, ఈ ఆవిరితోనే మనకి పుట్ట అంతా మొత్తం కేక్ లాగా వస్తుంది చూడండి, చూసారా. ఆ కుక్కర్కి ఇది ఇది హోల్ ఉంది కదా, ఇది అలా దించేస్తే మనకి కుక్ అయిపోతుంది మేడం. ఇది ఒకటి ఉంటుంది, ఇది మనకి ఆన్లైన్లో దొరుకుతుంది ఫ్రెండ్స్, చాలా కాస్ట్ తక్కువ. చూసారా కేక్ లాగా బాగా వచ్చిందా. ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి ఉంది కదా, అది కూడా కొంచెం కొబ్బరికాయ వేసుకొని నెక్స్ట్ పిండి ఇలా వేసేసుకోవాలన్నమాట. ఒక ఒక్క టూ మినిట్స్లో మనకి ప్రిపేర్ అయిపోద్ది, ఆకలి కూడా తీరిపోతుంది, చాలా హెల్దీ ఫ్రెండ్స్. ఇదంతా పిండి ఇంతవరకు వేస్తాను. దాని తర్వాత పైన కొబ్బరికాయ కూడా ఇలాగా వేసేసుకుంటే మళ్ళీ కుక్కర్ మీద పెట్టేస్తే ఇలాగ మూత పెట్టేసుకొని ఇవ్వండి ఇలా పెట్టేసుకుంటే కిందన హోల్ ఉంటుంది, ఆ హోల్కి దీనికి పెట్టేస్తే కనుక మనకి ఆ పుట్టు అనేది రెడీ అయిపోవచ్చు. చూసారా కేక్ లాగా వచ్చింది. ఇలాంటి కేక్స్ ఇలాంటివి చూస్తే పిల్లలు ఎవరండి తింటారు, తినకుండా ఉంటారు, ఇష్టంగా తింటారు. ఓకేనా. ఇప్పుడు ఇందులో ఫ్రెండ్స్ నెయ్యి అయితే వేస్తున్నాను, హోమ్ మేడ్ నెయ్యి, నేను చేసింది ఈ నెయ్యి కూడా. మేము బెల్లంతో తింటాము, ఈసారి షుగర్ అయితే వేస్తున్నాను అనమాట.
షుగర్తో కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇగోండి ఇలా కలిపేసుకోవడమే మొత్తం అంతా షుగర్. నెక్స్ట్ అయ్యో ఫోటో తీసు ఫోటో తీసుకుందాం అనుకున్నాను తమ్నైల్కి, మర్చిపోయి కలిపేసాను, పర్లేదు. నెక్స్ట్ ఇంకోటి ఉంది కదా, దాన్ని తీస్తాను. ఇలాంటివన్నీ చేసి పిల్లలకి పెట్టండి ఫ్రెండ్స్, ఈజీగా తింటారు, హెల్దీ కూడా. ఓకేనా? ఇంకోటి అవుతుంది. ఈరోజు వంట గింట అన్నీ చేసుకోవాలి. పని వారికి మధ్యాహ్నం అయితే ఏమీ చేయలేదు వంట అనేది. కొంచెం రైస్ అనేది వండి ఎగ్ రైస్ అనేది చేసుకొని బాబు నేనే కాబట్టి తినేసాం. ఇప్పుడు నైట్కి టిఫిన్ ఏమైనా చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే మొన్నటి నుంచి వర్షాలు పడుతున్నాయి కదా, అప్పుడు మేము టిఫినే చేసుకుని తింటున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే రైస్ తినాలనిపించట్లేదు నైట్ టైము. ఓకేనా? ఇప్పుడు బాగా కలిపేసాను కదా, ఇది చల్లారక ముందే వేడివేడిగా తినేసాం అనుకోండి, సూపర్ టేస్ట్. ఫ్రెండ్స్ రెండోది కూడా రెడీ అయిపోయింది. ఆవిరి వస్తుంది చూసారా, రెండోది కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు తినేసిన తర్వాత ఇంకో వేరే ఏమన్నా షూట్ చేస్తాను, చూస్తూ ఉండండి.
ఫ్రెండ్స్ ఈవినింగ్ అయితే సిక్స్ థర్టీ అయితే అవుతుంది. ఇప్పుడైతే నేను ఈవినింగ్ నైట్కి చపాతీ చేద్దామని చపాతీ కలిపేసి పెట్టాను అనమాట. ఇప్పుడైతే రుబ్బు అయితే వెయ్యాలి. గ్రైండర్ పెట్టాను ఇక్కడ. రుబ్బు దోశకు నానబెట్టానని చెప్పాను కదా, అటుకులు కూడా ఇలాగా నానబెట్టేసాను అనమాట దాంతోపాటు. ఇప్పుడైతే రుబ్బు ఆడేసిన తర్వాత కర్రీ అయితే వండాలి. మటన్ కర్రీ అయితే వండేస్తాను. వండిన తర్వాత చపాతీ అనేది చేస్తాను అనమాట. వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి, ఓకేనా. మధ్యాహ్నం అయితే ఏం షూట్ చేయలేదు, మధ్యాహ్నం ఎగ్ రైస్ అయితే చేసుకొని తినేసాము. ఇంకా దాని తర్వాత నాకు ఇంకేం షూట్ చేయలేదు. ఇంకా పిల్లలు కూడా పడుకుని ఇంకేం అవ్వలేదు కాబట్టి షూట్ అయితే చేయలేదు అనమాట. నేను గ్రైండర్లో పప్పు అయితే వేసేస్తాను ఇప్పుడు. నాకు ఏయ్ నీచే గిరా నాకు నాకు my దాల్తి బేటా. అది అది రుబ్బిన తర్వాత ఫ్రెండ్స్, అది అయిన తర్వాత కొంచెంసేపు అయ్యేట్లో ఇవి దాని తర్వాత ఇవి అయితే వేస్తాను అనమాట. కొంచెం నలిగాక వేస్తాను.
వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చివరి వరకు చూస్తూ ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్. రుబ్బు అయితే అయిపోయింది, తీసేస్తున్నాను గ్రైండర్లో నుండి. మటన్ కర్రీ అయితే వండుతున్నాను, కుక్కర్లో పెట్టాను. అది అయిపోతే నెక్స్ట్ చపాతీ అయితే చేస్తాను. ఎయిట్ అవుతుంది టైము. చపాతీ వేడిగా అయితే బాగుంటుంది కాబట్టి కొంచెం లేట్గా చేసుకుంటే సరిపోద్ది. ఇదైతే రుబ్బు అయితే తీసేస్తున్నాను అనమాట. అటుకులు వేయడం వల్ల మెత్తగా వస్తుంది రుబ్బు, అందుకే. పాప అయితే పడుకుంది, బాబు నా పక్కన ఉన్నాడు. వీడియో ఇంకేమన్నా షూట్ చేస్తాను, ఓకేనా? చూస్తున్నాను
ఫ్రెండ్స్. వీడియో అయితే షూట్ అయితే చేయలేకపోయాను. రుబ్బు అయితే రుబ్బేసిన తర్వాత ఇంకా అయిపోయింది. తినేసిన తర్వాత ఇంకా పాపని అయితే పడుకోబెట్టేసాను, పడుకుంది. ఇప్పుడు టైం అయితే లెవెన్ థర్టీ అయితే అవుతుంది. పాలు అయితే మరో పాలు ఉండేవి ఇంకా చాలు కాబట్టి మళ్ళీ నైట్ టైంకి ఇబ్బంది అవుతుంది కాబట్టి పాలు అయితే మరబెడుతున్నాను. బాటిల్స్ అయితే అయిపోయాయి. పాప కూడా పాలు తాగి పడుకుంది. ఇవన్నీ ఇంకా గిన్నెలు కూడా కడిగేసాను, నీట్గా అయితే చేసేసాను మొత్తం. షింక్ ఇవన్నీ కడిగేసి స్టవ్ కూడా బాగా తుడిచి పెట్టేసాను అనమాట నీట్గా. ఇలా అయితే మార్నింగ్ హ్యాపీగా ఉంటుంది, కొంచెం ఏమి చేసుకోవడానికి బాగుంటుంది. నాకు మార్నింగ్ కూడా అవ్వట్లేదు. ఇంకా పాపకైతే పడుకుంటూ లాగా ఉదయం మార్నింగ్ అయితే నాకు అసలు అవ్వడం లేదు, పాపతో ఉండిపోవాల్సి వస్తుంది, వర్క్ అయితే అవ్వట్లేదు అని ఇప్పుడైతే పడుకున్న తర్వాత రోజు నైట్ టైం ఇలాగే చేసేస్తున్నాను అనమాట. చేసిన తర్వాత నేను పడుకుంటున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే ఎండ్ చేసేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కొత్త కోరుకుంటున్నాను. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కింద కామెంట్ అయితే చేయండి. ఇంకా రోజు vlogs కానీ అలాంటి అన్ని వీడియోస్ అయితే నేను షూట్ చేస్తుంటాను. ఓకేనా? Bye friends.